ఎస్పీకి ఇతర పోలీసు అధికారులకు సమాచారం ఇచ్చారు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ గా కొన్ని అనుమానితమైనటువంటి అంశాలు ఇటీవల కలకలం రేపుతూ ఉన్నటువంటి పరిస్థితి మన్యంలో ఆయన పర్యటించేటటువంటి సందర్భంలో ఒక నకిలీ ఎస్పీ రావడం కావచ్చు అంతేకాకుండా గతంలో ఆయన పర్యటించినటువంటి ప్రాంతాల్లో వరుస ఘటనలు జరగడం తోటి పార్టీ క్యాడర్ ఆందోళన చెందుతూ ఉన్నటువంటి పరిస్థితి మంగళగిరిలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి క్యాంపు కార్యాలయం మీద ఒక డ్రోన్ ఎగిరినటువంటి అంశం ఇప్పుడు కలకలం రేపుతోంది పవన్ కళ్యాణ్ టార్గెట్ గానే ఎందుకు ఇలా జరుగుతోంది అనే దాని మీద ప్రతి ఒక్కరు కూడా ఆ పార్టీకి సంబంధించినటువంటి క్యాడర్ భయాందోళనకు అయితే గురవుతూ ఉన్నటువంటి పరిస్థితి నిర్మాణంలో ఉన్నటువంటి పార్టీ కార్యాలయం భవనం పైన దాదాపు ఇరవై నిమిషాల పాటు ఈ డ్రోన్ ఎగిరింది ఇప్పటికే ఈ అంశానికి సంబంధించి డీజీపీ కార్యాలయానికి డిప్యూటీ సీఎంకి సంబంధించినటువంటి క్యాంపు కార్యాలయ సిబ్బంది సమాచారం ఇచ్చారు అసలు ఏం జరుగుతోంది జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ టార్గెట్గా రాష్ట్రంలో ఏం జరుగుతోంది అంతేకాకుండా పవన్ కళ్యాణ్ పర్యటించేటటువంటి సందర్భంలో అక్కడ పోలీసుల వ్యవహార శైలి ఇటీవల తిరుపతి పర్యటనలో కొట్టొచ్చినట్టు కనిపించింది అంతకు ముందు ఆయన కాకినాడ పోర్టుకు వెళ్లేటటువంటి సందర్భంలో కూడా పోలీసులు ఆయన అక్కడికి రానికుండా అడ్డుకునేటటువంటి ప్రయత్నం జరిగింది అని కూడా ఆయన పదే పదే చెప్పారు అలాగే మన్యంలో పర్యటించిన సందర్భంలో ఒక నకిలీ ఐపీఎస్ అధికారి హల్చల్ చేసినటువంటి సిచ్యువేషన్ అందరం కూడా చూసాం అయితే ఇప్పుడు ఈ డ్రోన్ ఎగరడం పట్ల సర్వత్రా ఆందోళన చెందుతూ ఉన్నటువంటి పరిస్థితి పార్టీ కేడర్ సో మొత్తానికి ఈ అంశానికి సంబంధించి మనకు లైవ్ లో అందించేందుకు మా కరస్పాండెంట్ శ్రీరామ్మూర్తి లైవ్ లో ఉన్నారు శ్రీరామూర్తి చెప్పండి అసలు ఏంటి పవన్ కళ్యాణ్ గారి క్యాంప్ కార్యాలయం మీద డ్రోన్ ఎగరడం అంతేకాకుండా దాదాపు ఇరవై నిమిషాల పాటు ఈ అనుమానిత డ్రోన్ ఎగరడం వెనక ఉన్నటువంటి అసలు విషయం ఏంటి ఎందుకని పవన్ కళ్యాణ్ టార్గెట్గా ఇటీవల కాలంలో ఇలాంటి అంశాలని కూడా జరుగుతూ ఉన్నాయి నకిలీ ఐపీఎస్ అధికారికి సంబంధించినటువంటి అంశం చూసాము ఆ తర్వాత వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయి అసలు ఏంటి ఏం జరిగింది శ్రీరామూర్తి రాజు మనం చూస్తున్నాం జనసేన అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనలో చాలా చోట్ల భద్రత లోపాలు స్పష్టంగా కనిపిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఆ ప్రస్తుతం అయితే ఈరోజు ఒక కలకలం రేపుతున్న ఘటన చోటు చేసుకుంది ఏదైతే జనసేన మంగళగిరి కార్యాలయం పైన ఏదైతే నిర్మాణంలో ఉన్న జనసేన పార్టీ కార్యాలయం పైన ఒక డ్రోను అయితే మధ్యాహ్నం ఒంటి గంటన్నర నుంచి ఒంటి గంట యాభై నిమిషాల వరకు కలిగి తిరిగింది దీంతో ఈ డ్రోను ఎగిరిన విషయాన్ని గుర్తించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయ సిబ్బంది వెంటనే స్పందించారు అసలు ఈ డ్రోన్ ఎవరిది ఏంటి కార్యాలయం దగ్గర నుంచి ఎవరైనా ఎగరవేస్తారని చెప్పి కూడా ఆరా తీశారు అయితే ఆ డ్రోను గుర్తు తెలియని డ్రోన్ కిందగా గుర్తించిన తర్వాత వెంటనే గుంటూరు జిల్లా ఎస్పీ కార్యాలయానికి అలాగే ఎస్పీ కలెక్టర్ కార్యాలయానికి అలాగే డీజీపీ కార్యాలయానికి కూడా ఈ సమాచారం అందించి దీని మీద విచారణ చేయాలని చెప్పేసి కూడా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కార్యాలయ సిబ్బంది సమాచారం అందించారు అయితే ఇప్పటివరకు అది ఆలస్యంగా బయటకు వచ్చింది వ్యవహారం మొత్తానికి ఈ ఈ మంగళగిరి కార్యాలయంలో జనసేన పార్టీ కార్యాలయంలో చాలా కార్యకలాపాలన్నీ కూడా జనసేన పార్టీ కార్యాలయం నుంచే డిపి ఏపీ డిపిఎం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది ఎందుకంటే తన కార్యాలయాన్ని ఆ క్యాంపు కార్యాలయాన్ని కూడా మంగళగిరికి జనసేన పార్టీ కార్యాలయానికే మార్చుకున్న పరిస్థితి కూడా ఉంది అయితే ఈ నేపథ్యంలో చూసినట్లయితే ప్రతిదీ ఆయన పర్యటనకి వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి వస్తున్నా తర్వాత వెళ్తున్నారని తెలిసిన ఏదో ఒక విషయం బయటపడుతుంది దాని భద్రతా కారణాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి ఎందుకంటే మొన్న ఏజెన్సీ ప్రాంతంలో తిరిగినప్పుడు విజయనగరం సాలూరు ఏజెన్సీ ప్రాంతంలో తిరిగినప్పుడు అసలు ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళడానికి వీలు లేదు అక్కడ చాలా శాంతి భద్రతల విషయాలు ఉన్నాయి అని కూడా అడ్డుపెట్టే పరిస్థితి కూడా జరిగింది అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఆ ప్రాంతంలో పర్యటించారు అయితే ఒక నకిలీ ఐపిఎస్ అక్కడ పవన్ కళ్యాణ్ వెంటే తిరగడం రేపింది చెప్పండి ఈ రోజు రాష్ట్రంలో ఏపీ డిప్యూటీ సీఎం గా ఉన్నటువంటి పవన్ కి భద్రత కరువైంది సో ఆయన భద్రత మీద అలాగే ఆయనకి హాని ఉంది అని చెప్పేసి అనేక రకాలైనటువంటి ఆందోళన ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు నాయకులు కూడా చేస్తున్నారు ఇటీవల మనం చూసాం సోషల్ మీడియా